నమస్కారం బావా.
బావా నమస్కారము.
ఎందుకు ఈ మాదిరి బెంగుతారే దీంట్లో సోషల్ మీడియాలో ఈ మాదిరి పోస్టులు వేసి మనల్ని?
అసలు నన్ను ఒంగో పెడుతున్నారు పోతే ఈ అమ్మ ఏంది ఇది అని చెప్పి తట్టుకోలేకపోతున్నా నేను.
వారిని చూడు ఏం రాశారు ఈడ, సింగిల్గా కాదు శవాలతో వస్తాడు అంటే ఈడ మళ్ళీ అన్నకు అన్న ఫోటో వేశారు, శవం వేశారు అంటే ముసలామన్నమాట. ఆమె అన్నకు మళ్ళీ కత్తి పెట్టినారు, చెప్పులు వేసినారు, ఈడేందో పుర్లు పెట్టినారు.
ఈసారి అదే అదిగో చిన్నాయన నాయన ఇంకా మిగతా ఎవరో మరి వాళ్ళంతా పూరేలు.
ఎవడు ఈ చేసినాడు? ఎవడు మిగతా ఎవరు మనకు తెలియదులే. ఇన్ని రాజారెడ్డి కూడా ఉన్నాడు ఆడ, పెద్ద ఆయన ఉన్నాడు.
ఆహా అదే కరెక్ట్, పెద్ద
ఆయన లేని వీళ్ళు నుంచి వచ్చారు. వా నువ్వు సరిపోతావు స్వామి, నువ్వు మనల్ని మింగపెట్టేదానికి రెడీగా ఉంటావా?
అవునులే. మనల్ని ఇంక మింగబెట్ట.
సరే ఏడు చూస్తే ఇట్ట మలుకోనే 2014లో తండ్రి, వాస్తవం నిజమా కదా?
అవును అవును నిజమే.
తండ్రి పోయినాకనే కదా పార్టీ పెట్టుకునింది, పార్టీ పెట్టుకున్నాకనే కదా 16 నెలలు జైల్లో ఉన్నింది మనము, మా నాన్న.
మరి మరి అదే కదా. మరి
సరే బాగానే ఉన్నా. 2019 బాబాయి, 2019 బాబాయ్ అంటే బావా నిన్న షర్మిల గారు చెప్పింది,
అవును
మా చిన్నాయన్ని చంపింది అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డికే టికెట్ ఇచ్చినాడు, అవినాష్ రెడ్డికే అంతకలికే టికెట్ ఇచ్చి అంతకల్లే పక్కన పెట్టుకున్నాడని ఆడ మనకు పెద్ద దెబ్బేసిపోయింది ఆమె గట్టిగా.
అవును. గట్టిగా సునీతారెడ్డి కూడా పదే పదే అదే మాట.
సునీతారెడ్డి గారు గబ్బు గబ్బు లేపింది.
బా
ఢిల్లీకి పోయి ప్రెస్ మీటు, హైదరాబాద్లో ప్రెస్ మీట్, పులివెందులకు పోయి వాళ్ళ ఆయన ఇది ఆడ ఒక సభ పెట్టుకొని వాళ్ళందరూ గెట్ టుగెదర్గా కూర్చొని ఆయన అందరూ పోయి తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు అందరూ మాట్లాడారు.
అవును అవును
ఏం మాట్లాడినా నా ఇంటికి గడపలేరని అన్నయ్య చెప్పినాడు.
అవును అవును అవును.
నువ్వు నేనే చెప్పలా, అన్నయ్య చెప్పింది అది.
కాదు బావా, నీ గుండె గట్టిది బావా. ఇంత డ్యామేజ్ అన్నా జరుగుతుంటే నువ్వు ఎంత కాపాడుకుంటూ వస్తున్నావు, అయినా డ్యామేజ్లు.
నే కాపాడు అన్ని డ్యామేజ్లే.
నీ బాధ పగోడికి కూడా రాకూడదు.
నా బాధ ఏంది, అహర్నిశలో పనిచేస్తున్నా అన్న 175 175 గెలిచాలని.
అవును
మళ్ళీ 7 2 కాట్పాడి, 1 తిరువల్లూరు, తమిళనాడులో కూడా 2 టికెట్లు రావాలా? ఖచ్చితంగా గెలుస్తాం మనం, నువ్వేం టెన్షన్ పడగాకు.
రావాలి ఈసారి. అవును ఓకే.
2024లో పెన్షనర్లు అంటే మనం 39 మంది ఎత్తినలా ఆ శవాలు కూడా ఎట్ట తీశారనేది నేను మళ్ళీ రేపు చెప్తాను, రేపు ఒక వీడియోలో.
అవును.
అయ్యా నుంచి తెచ్చినారు, అయ్యి ఎట్ట చేశారు, ఆ కథ ఏంది, ఆ కార్ఖాన ఏంది అనే చెప్తా.
సరే బా.
ఇప్పుడు ఏంటంటే 2014లో తండ్రి, 19లో వచ్చి చిన్నాయన, ఇప్పుడు 24లో వచ్చి పెన్షనర్లు.
అవును అవును. పెన్షనర్లు. అవును.
ఏం పెరుగుతారు వీళ్ళు? ఏమన్నా పెరిగేది ఉంటే పెరగ, ఇట్లాంటి మీమ్స్ చేసుకునేది ఎందుకు బొక్క? ఇంకా ఒకటి నా చూద్దాం ఉండు పోవా. చూడు ఈ అమ్మాజీ ఈ సద్దాం అనిపిస్తుంది ఈ బాధలు చూసే కాడికి. ఎందుకురా స్వామి ఈ బాధలు అయినా మనకు?
అదే కదా బావ,
ఏమి కప్పిపుచ్చుకొని చావాలి ఇప్పుడు ఇది చూసి.
నీ బాధలు పాకిస్తాన్ నుండి కూడా రాకూడదు బావ, రాకూడదు.
తాలిబాన్లు గడ్రావు నా బాధలు.
అదే కదా.
వివేకాను ఎలా ఓడించారో మర్చిపోయారా? ఓడి అమ్మ జీవితం అంటే వివేకాను ఎలా ఓడించారో మర్చిపోయినారంటే ఎట్ట ఓడించారు వివేకాను? కదిరిపి గొడ్డలు తెచ్చి ఓడించినారు మా, ఇంకెందుకంటే అంత పొకండము.
ఓడించాం ఇంకంతే.
సరే ఈ దీంట్లో ఏమి రాశారో చూడు పోవా. ఒరే గజ్జల, ఈ పద్మకి స్క్రిప్ట్ ఇచ్చేటప్పుడు చెక్ చేసుకొని ఇవ్వరా, బాబుని తిడుతుందో నన్ను తిడుతుందో అర్థం కావడం లేదబ్బా అని అన్నట్టు. అంటే ఏమైంది, వివేకాన్ని ఎలా ఓడించారో మర్చిపోయారా?
అదే
ఈయన రూలేకి పిలిచినట్టు ఎవరు అన్న జగనన్న.
అవును.
ఇక్కడ బాగా పెద్దదిగా ఈడ చూడు, చూడండి బాగా. ఒకసారి మన పార్టీ వాళ్ళు కూడా చూడొద్దా?
చూడాలి చూడాలి
మనకు డ్యామేజ్ జరిగినప్పుడు మన పార్టీ వాళ్ళు కూడా చూడాలా?
చూడాలా.
ఒరే గజలా, ఈ పద్మకి స్క్రిప్ట్ ఇచ్చేటప్పుడు చెక్ చేసుకొని ఎవరా, బాబుని తిడుతుందో నన్ను తిడుతుందో అర్థం కావడం లేదబ్బా అని తిట్టారు.
మరి అక్కడ డైరెక్ట్ జగన్నే తిడుతున్నట్టుంది.
నేను అన్నకేమో ఉచితంగా సలహాలు ఇచ్చా, ఓనా అది ఇటు కాదునా ఇటు చేయనా అని చెప్పి.
అవును.
మనోడు ఎండో, మనోడు ఎంతసేపటికి ఈ మాటలే వింటాడని చెప్పి నేనైతే గట్టిగా చెప్తా ఉన్నా బావా. ఇప్పుడు ఇంకేమి చేద్దాం, నువ్వు ఫలానా చేద్దాం అని చెప్పి దీన్ని
ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేం. డ్యామేజ్ ఇది కూడా. మళ్ళీ ఇంకా అడ్డం తిరిగిన డ్యామేజ్ ఇది, వెనక నుంచి డ్యామేజ్ ఇది.
ఇంకే నన్ను ఫలానా చేయమంటావు అని చెప్పాను. నేను పడే బాధలేంది?
అసలుకి నీ బాధలు నీ అమ్మ ఛీ.
ఇది చూడు బావా, ఇది చూడు బావా, ఈ ఫోటో చూడు బావా, ఇది చూడు బావా. ఆయన బస్సులో నుంచి చూసి ఇట్టు ఏడు ముసలోళ్ళంతా కాపలా కాసుకుంటా ఎంతమంది బస్సు కాడ ఉన్నారు, ఎండకు చూడు నెత్తిని తలకాయలు కొట్టుకుంటా ఏడ పడిపోయి ఆ సైకిల్లో వచ్చి వీళ్ళంతా ఆయన చూస్తా ఉన్నట్టు పెట్టారు.
కాపలా కాస్తున్నట్టు, అది ఎండకి.
దీన్ని ఏమి చేసి చావాలి ఇప్పుడు? ఆ 39 మంది శవాలను అడ్డం పెట్టుకోకుంటామంటే మనకి బతుకు కూర్చునేది కాదు ఈ పొద్దు.
అవును
ఈ పొద్దు ఆ తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కలిసి ఇట్లాంటివన్నీ అన్నకు డ్యామేజ్ జరిగేట్టుగా చేస్తూ ఉంటే మనం ఏడ తలకాయ ఏడ పెట్టుకొని తిరగాలంగా.
అవును. అసలుకి ఇప్పుడు
అయినా కూడా మనమేమో ధైర్యం ఉన్నా లేకున్నా 175కు 175 ఏమో గెలుచామనే చెప్తున్నాము.
అదే కాక ఇప్పుడు పెద్ద డ్యామేజ్ ఏంటంటే పెన్షనర్లు మనమేదో వాళ్ళ మీద దోద్దాం అనుకుంటే అది మనమే.
ఓ అది మన నెత్తిన పోయింది. ఇదో ఇప్పుడు ఏడైతే ఏడా ఇదొకటా మళ్ళా, ఇదొకటి మళ్ళా, ఇది ఎంత డ్యామేజ్ ఇది అంటే అంటే అప్పటికి ఏమని ఇప్పుడు సరిలానే చెప్పింది స్వామి పలానోళ్ళని.
అసలు స్క్రిప్ట్ ఇచ్చేటప్పుడు చూసుకోవాలా. అవును. డైరెక్ట్గా
ఇప్పుడు ఏమేమని చెప్తాను, వివేకాన్ని ఎలా ఓడించారో మర్చిపోయారని ఏమని అంటే బెదిరిస్తా అంటే మీరు ఏమనుకుంటున్నారు, మీకు ఆయుధాలు రెడీ కూడా అని.
అంటే బెదిరిస్తున్నట్టు.
సరే ఏది ఏమైనప్పటికీ బావా ఇట్లాంటి ఎన్ని చేసినా కూడా ఇల్లు మన పార్టీ అయితే ఖచ్చితంగా గెలుస్తాము.
కాదు బా, ఇందాక అది పెట్టి ఒకసారి ఇటు పక్కది ఇది చూస్తే కోట శ్రీనివాస్ ఒక డైలాగ్ ఉంటుంది, ఏబో చూసుకో బల్లా, ఆ డైలాగే గుర్తొస్తుంది.
అదే ఇప్పుడు అదే సరే ఏది ఏమైనప్పటికీ కూడా మనం అయితే గెలుస్తామని ధైర్యంగా ఉన్నాము.
అవును.
నువ్వు అదే ధైర్యంగా పనిచేయమని చెప్పి తెలియజేసుకుంటూ పోయేస్తా బావ. నమస్కారం. మళ్ళా ఢిల్లీకి పోవాలా.
నమస్కారం బా, నమస్కారం.
నమస్కారం.